శ్రీలక్ష్మి ప్రాణలోల మౌని జన చిత్త తామరసకేళ హాలాక్ష వినుత శీలా దయ చూడు పరమాత్మ రామ రామ. నిక్కమని సంసారము మది నమ్మి నీ స్మరణ చేయలేక అక్కటాయమునికిప్పుడు పిట్టవలె చిక్కి తిని రామ రామ. తల్లిదండ్రాదులనియు మరి అన్నదమ్ములని నమ్ముకొనుచు ఎల్లకాలంబు మదిని నీ భక్తి మరతుని రామ రామ. మోసపోతిని కదయ్యా ఇక ముందు తోచదే మందునయ్యా, నీచాత్ముడునుగావునా ఆశలకు లోనైతి రామ రామ. పాపకర్ముండ నేను అతి ఘోర పాపములు చేసినాడా, నా పట్ల నీకన్నను కృపజూపనెవ్వరు రామ రామ. ధనము సంపాదించుచు ఒక కాసు దానము చేయలేక తినుటకును మనసోర్వక తుదజొచ్చు దీనుడై రామ రామ. గోచి మాత్రం బైనను ఒకనొంత కొంచుకోటునకు లేక నీచుడై యముని పురికి పోవుదది నిక్కమిది రామ రామ. కులనింద చేసినాడా బహుదోష కులజుడై పుట్టినాడా, ఇలను నా వంటి వాణి కృప చూడవలనయ్య రామ రామ. ఎండమావుల యందున ఉదకంబు నిండుగా నిలుచుండునే బండ సంసారమటులా భ్రాంతి అయ్యుండు గద రామ రామ. దారువందున పురుషుడు కనపడు తీరుగా భ్రాంతి వలన గారిడి సంసారము నిజముగా కనపడును రామ రామ. జీవుడే ఈశ్వరుండు తలపోయు జీవుడే పరమాత్మయు, జీవుడని భ్రాంతి విడువా అఖిలంబు జీవుడౌ రామ రామ. కుక్క నక్కల యందున నే బహు పెక్కు జీవుల యందున అక్కట పుట్టిగిట్టి ఈ జన్మమెత్తి తిని రామ రామ.
ఈ జన్మమందైనను నీ పాద పూజ సేయకయుండినా సాజముగ ముందు వలనే బహుజన్మ సంభమౌ రామ రామ. జలముపై బుద్బుదంబు దేహంబు కలరీతి ఇది నిజము నిలువదిది నిశ్చయంబు ప్రారబ్ధ ఫలముగద రామ రామ. గాలి లోపల దీపము ఈ మట్టి కాయంబునే వేళను కీలులూడిన బొమ్మయు పడునట్లు నేలపడు రామ రామ. కాశీ తీర్థాలు మోసి నీ పద కంజములు గానలేక మోసపోవుటయగాదా ఎటువలను ముక్తుడౌ రామ రామ. పంచతత్వంబులందు భ్రాంతి నిర్జించు రెండిటినియందు పంచాక్షరీ మంత్రము ధ్యానింపపరుడౌను రామ రామ. ఏ రూపునంజూచిన నిక్కముగ ఆ రూపుతోచుయౌను ధీరుడై ఇటుదలచిన మోక్షాధికారుడౌ రామ రామ.